రెడ్డి గారిని కూడా ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఉన్నత కుటుంబం, ఉన్నత విద్య అయినప్పటికీ నిత్యం ప్రజానీకానికి దగ్గరగా ఉంటూ ప్రజాసేవలు తరిస్తున్న కుటుంబానికి ధన్యవాదాలు. Award presenting by Prime 9 News and Brother Shafi's team. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై
చాలామంది యువత కావచ్చు, కొంతమంది ఎంతోమంది ఈరోజు మా పక్క గ్రామంలో కూడా నిన్న జరిగింది. 2 పోస్టులు ఉన్నాయి, 4500 మంది ఎగ్జామ్కి వెళ్ళారు. 2 పోస్టులు ఉంటే 4500 మంది వెళ్ళారు. నిరాశతో నిన్న మార్నింగ్ 5 గంటల నుంచి 6 గంటల వరకు చదువుకుంటున్న వ్యక్తి ఆ డ్రెస్ తట్టుకోలేక ఫ్యాన్కు ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. నిజంగా చాలా బాధాకరమైంది. అతని పేరు మురళి. ఆ భగవంతుని కోరుకున్నాను, దేవుడా ఒక్క వారం ముందు నాకు షఫీ గారు ఈ ప్రోగ్రాం పెట్టించింటే నేను అతన్ని బతికించినేవాడినేమో అని కూడా నాకు నిజంగా చాలా బాధాకరమైంది. ఈరోజు నిన్న వాళ్ళని కలవలేక ఈరోజు వాళ్ళ మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ అన్న నాకు చాలా మిత్రుడు. చాలా బాధేసింది. ఒక గ్రామంలోనే ఇలా ఉంటే రాష్ట్రంలో ఇంకెలా ఉంటుంది అని ఆలోచించి మన షఫీ గారు ఆయన ప్రసంగం ద్వారా ప్రతి ఒక్కరికి అన్ని రంగాల్లో, ఒక ఉద్యోగ యువత కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, ఈ మధ్య మళ్ళీ ప్రేమ వివాహాలు, ఈ లవ్ ఫెయిల్యూర్ అయినటువంటి విషయాల్లో కావచ్చు, అందరికీ కూడా మనోధైర్యాన్ని నింపుతూ అప్పుడే అడిగారు, మీ ప్రొఫెషన్ ఏంటి, మీ ప్రొఫెషన్ ఏంటి, మీ ప్రొఫెషన్ ఏంటి అని అడిగారు. రియల్గా హ్యాట్సప్ షఫీ గారు, మీ ప్రొఫెషన్ చాలా గొప్పది అని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరూ నేను బాగుండాలి, సమాజం బాగుండాలి అనుకుంటారు, కొందరు నేను కూడా బాగుండాలనుకుంటారు. కానీ మీరు ఎవరికి ఏమీ జరగకుండా, ఎవరు అధైర్యపడకుండా అందరినీ ముందుకు నడపాలని ఇలాంటి ప్రొఫెషన్ ఎంచుకున్నందుకు చాలా గర్వంగా ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇలాంటి ప్రసంగాలు ఎన్నో ఎన్నో మీరు జరపాలి. మాకందరికీ కూడా మా జిల్లాలో జీవితం విలువ తెలియక, ఎటు వెళ్ళాలో తెలియక తొందరపాటుతనంతో తప్పటడుగులేసి వారి జీవితం వారుగానే నాశనం చేసుకుంటూ వెళ్తున్న ఈ పయనంలో వాటన్నిటికీ కూడా ఒక ఆనకట్టలాగా ఆంధ్రప్రదేశ్లోనే చాలా గొప్పగా యువతకు కావచ్చు, ముఖ్యంగా రైతులకు కావచ్చు, ఎప్పుడు ఏం జరిగినా భయపడకుండా ధైర్యంగా ఉండాలని, వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళ మనోభావాలకి బాగా ఉత్సాహాన్ని నింపుతూ అందరి జీవితాలను ఉరికెత్తిస్తున్నటువంటి మోటివేటర్ షఫీ గారికి మరియు వారి బ్రదర్ నమ్ముకున్న నాయకులందరికీ కూడా వెన్నుముక్కలా ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళకు అండగా ఉంటూ నిరంతరం ప్రజల సేవ కొరకు ప్రజాసేవ చేస్తూ తనకంటూ ఒక సత్తా చాటుకున్నటువంటి మహానేత, ఈ జిల్లాలోనే చాలా గొప్ప పేరు ప్రతిష్టలో ఉన్నటువంటి నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మరియు ఈనాటి యువతరాన్ని ఉత్తేజపరుస్తూ యువకులందరికీ కూడా యువత అంతా రాజకీయాల్లోకి రావాలి, ప్రజలకు మేలు చేయాలి, యువకులైతే ఎక్కువ శ్రద్ధతో ఎక్కువ సమయం కేటాయిస్తారని గుర్తించి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక హోదాకి అమర నిరాహార దీక్ష చేసినటువంటి గొప్ప పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, మన పక్క నియోజకవర్గ శాసనసభ్యులు సునీల్ గారికి, నాకు ఎంతో ఆత్మ అభిమానమైనటువంటి మా అన్న ఆకులు గజేంద్రన్న గారికి, లిట్కేప్ రెడ్డి అన్న గారికి, బైరెడ్డిపల్లి ఎక్స్ఎంపీపీ రెడ్డప్పన్న గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నాతో కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి అన్నిటికీ ముందుండి నడిపించినటువంటి ప్రైమ్ 9 సంస్థ జిల్లా ఉపాధి కల్పిస్తున్నటువంటి నా తల్లితో సమానమైనటువంటి రత్నక్క గారికి, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి నా సోదరు సోదరి మనందరికీ, మిత్రులకు, మీడియా మిత్రులకు, మైనార్టీ సోదరులకు అందరికీ కూడా నా శిరస్సు వంచి చేతులు జోడించి నమస్కరించుకుంటున్నాను. మేమైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని ఇలా ముందుకెళ్తున్నాం.
డయాస్ మీద ఉన్న పెద్దలు మనం అనుకుంటున్నాం ఇప్పుడు నిజంగానే మన చుట్టూ ఉన్నప్పుడు కొన్ని వేల మంది విద్యార్థులు స్కూల్ చదివితే స్కూల్ నుంచి కాలేజీకి వెళ్ళే వాళ్ళు ఎంతమంది, కాలేజీ నుంచి ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఎంతమంది, ఆ ఉద్యోగాల్లో మంచి పొజిషన్కి వెళ్ళే వాళ్ళు ఎంతమంది అంటే ఖచ్చితంగా నెంబర్లు చిన్నగా కనిపిస్తుంది. ఆ లక్ష్యాన్ని అందుకోవడానికి మీకు అవకాశం లభిస్తుంది. Thank you very much.
Thank you so much sir. పెద్దలు రాజేంద్ర గారికి సాదర స్వాగతం. వారిని వేదిక రావాల్సిందిగా మాజీ ఎంపీపీ శ్రీ రాజేంద్ర గారిని.
బ్రదర్ షఫీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు.
మీకు అందరికీ తెలుసుంటుంది బ్రదర్ షఫీ గారి గురించి. అయినా కూడా ఒక 2-3 చిన్న మాటలు చెప్తాను. ఆయనకి మన రెండు రాష్ట్రాల్లోనే కాకుండా, తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా లక్షల్లో అభిమానులు ఉన్నారు. బ్రదర్ షఫీ గారిని యూట్యూబ్లో చూస్తే చాలా మంది అభిమానులు ఉన్నారు. అందులో నేను కూడా బ్రదర్ షఫీ గారి స్పీచ్లకు అభిమానం అని చెప్పి ఈరోజు సభాముఖంగా చెప్తున్నాను. ఆయన ఈరోజు ఇక్కడ ఆయన ప్రోగ్రామ్కి ఈరోజు లైవ్లో చూడటము, ఆయన మాట్లాడుతుంటే ప్రతి మాట కూడా ఒక ఇన్స్పిరేషన్. ఎంతో మందికి జీవితాల్లో ఎంతో మందికి ఇబ్బందులు లేకుండా ఎన్నో ప్రశ్నలకి సమాధానం చెప్పినారు. స్పీచ్ మొదలు పెడతానే ఒక మాట చెప్పారు, ఈరోజు అందరూ కూడా నా అనే స్వార్థంతో ఈరోజు అన్ని సమస్యలు కూడా మూల కారణం అని చెప్పి షఫీ గారు చెప్పి మొదలు పెట్టారు. ఇది మనందరం కూడా అర్థం చేసుకోవాల్సింది. ఇది కలికాలం, స్వార్థాలు అన్నీ కూడా కుట్రలు స్వార్థాలు ఎక్కువగా ఉండే సమయం ఇది. ఇలాంటి సమయంలో దేవుడు కొంతమందిని పుట్టిస్తారు, కొంతమందిని పంపిస్తాడు మంచి చెప్పేదానికి, మంచి పంచేదానికి. అలాంటి ఒక కారణ జన్మ ఉండేది మన బ్రదర్ షఫీ గారు అని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇన్ని ఆయన స్పీచ్లు చూస్తే గొప్పగా ఖురాన్ గురించి చెప్పగలుగుతారు, భగవద్గీత గురించి చెప్పగలుగుతారు, అదేవిధంగా బైబిల్ గురించి కూడా అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఇంత తెలివి లేకపోతే ఇంత నాలెడ్జ్ ఉందంటే ఇది సామాన్యుల వల్ల అయ్యేది కాదు. దేవుడి ఆశీస్సులతోనే ఈరోజు ఈ మంచి వాక్యాలు, ఈరోజు ఈ మంచి పనులన్నీ కూడా చేస్తా ఉన్నారని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కూడా ఈరోజు చలికాలము, ఇంకా కూడా చాలా స్పీచ్ ఉంది బ్రదర్ గారిది. దీంతో ముగించే ముందు బ్రదర్ షఫీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా కూడా మంచి ఇలాంటి కార్యక్రమాలు జిల్లాలో అంతా కూడా పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ విచ్చేసిన అందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నాను, ఈ కార్యక్రమానికి ముందుండి ఈరోజు అన్ని చూసిన మా సోదరుడు వెంకటేగౌడ గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలి. ఒక పేద కుటుంబంలో నుంచి స్వతహాగా పైకి వచ్చి ఎంతో కష్టపడి పైకి వచ్చినాడు. మీ అందరి ఆశీస్సులతో రాబో కాలంలో అందరు కూడా మంచి చేస్తాడని చెప్పి కూడా ఒక మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటాడని చెప్పి కూడా సభాముఖంగా అనుకుంటూ అందరు కూడా నమస్కారం. Thank you very much.
Thank you so much, sir, for your motivational speech. Now Prime 9 News మరియు
ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా షఫీ గారి యొక్క మాటలు చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. లీడర్గా ఎలా ఎదగాలి, లీడర్ అనే వ్యక్తి ఏ క్వాలిటీస్తో ఉండాలని చెప్పి తను చెప్పినటువంటి మాటలు ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి వెంకటయ్య గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి
క్యాప్షన్ సూపర్, నిజం ఇదే మా ఇజం. మరెన్నో సమాజానికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సరిగ్గా 28 సంవత్సరాల వయసు కూడా లేదు, మంచి ఆలోచన తీరు మీది. ఇప్పటికే ఓ చక్కటి స్థానాన్ని అలంకరించారు, మరెన్నో ఉన్నత స్థానాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తోంది.